నమస్కారం, నా పేరు తాడు నరసింహ, నేను మార్కెట్ డైరెక్టర్ని. యాదాద్రి భువనగిరి జిల్లా నుండి మా కుల సంఘం తరపున, మా కుమ్మరి సంఘం తరపున నుండి పిల్ల పాపలతో సహా ఇవాళ పొద్దున్న నుంచి అందరూ ఉమ్మడిగా బోనాల పండుగ చేయడం జరిగింది. పిల్ల పాపలతో అందరి భువనగిరి పట్టణ ప్రజలు, ప్రాంతాలు, పరిసర ప్రాంతాలు అందరూ సుఖ సంతోషాలు ఉండాలని లోక కళ్యాణార్థం గురించి మన సికింద్రాబాదు మాంకాలమ్మ బోనాల రోజు మేము ఇక్కడ జరగడం జరిగింది. అందరూ బాగుండాలి, అందరూ మంచిగా ఉండాలి. ఇక్కడ ఉన్న సుఖ సంచాలతోటి, ఆరోగ్యాలతోటి, అష్టాలతోటి అందరూ మంచిగా ఉండాలనే ఉద్దేశంతో మేము తీయడం జరిగింది. అందరూ బాగుండాలని మా కుల సంఘం తరపు నుంచి మేము కోరుకుంటున్నాం.
కొండపోచమ్మ తల్లికి జై.
జై.
అందరికీ నమస్కారం. ఈరోజు భువనగిరిలో కుమ్మరి కులస్తులందరూ కూడా పిల్ల పాపలు చల్లగా ఉండాలని చెప్పేసి, ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి కులస్తులందరూ కలిసి ఈరోజు కొండపోచమ్మ తల్లికి బోనాలు సమర్పించడం జరిగింది. అదేవిధంగా సాయంత్రం 6 గంటలకు కూడా తొటల కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి బోనాల పండుగ సందర్భంగా సికింద్రాబాద్ మాంకాలమ్మ తల్లి బోనాల పండుగ సందర్భంగా, అదేవిధంగా ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లాలో కూడా కొండపోచమ్మ తల్లికి కుమ్మరి కులస్తులు బోనం సమర్పించడం జరిగింది. కాబట్టి యాదాద్రి భువనగిరి జిల్లా అదేవిధంగా పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా పిల్ల పాపలతోని ఆరోగ్యాలతోని అష్టైశ్వర్యాలతోని చల్లగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు అమ్మవారికి బోనం సమర్పించడం జరిగింది. కావున కుమ్మరి కులస్తులందరికీ కూడా భువనగిరి గణేష్ ఉత్సవం తరపున వారి కులస్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రానున్న రోజులలో కూడా ఇలాంటి సాంప్రదాయబద్ధంగా అన్ని రకాల కులస్తులు కూడా ఈ యొక్క పండుగని, ప్రతి ఒక్క పండుగని కూడా జరుపుకోవాలని కోరుకుంటూ కుమ్మరి కులస్తులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై.